ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి గెస్ట్లు వచ్చిన వాళ్ళు గెస్ట్లో ఉండాలి, కానీ అర్జున్ కళ్యాణ్ లాగా మొత్తం అంతా కూడా మ్యాటర్ అంతా లీక్ చేయడం కరెక్ట్ కాదనిపించింది. అసలు బిగ్ బాస్ హౌస్లోకి ఇంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ని వాళ్ళని వీళ్ళని పంపించడం అనవసరం. ఇప్పుడు నిఖిల్ విషయంలో చాలా పెద్ద కుట్ర జరిగింది, అదేంటి తెలుసుకుందాం. ఏం జరిగింది అనేది చూద్దాం. బిగ్ బాస్ ఏం చేశాడంటే అందరినీ కూడా బెడ్రూమ్లో కూర్చోమని చెప్పాడు. సరే, బెడ్రూమ్లో కూర్చున్న తర్వాత అందరూ బాగా ఆడుతున్నారు అని అర్జున్ కళ్యాణ్ మొదలెడుతూ ఏమన్నాడంటే, మీరు ఇప్పుడు ఈ సీజన్ చాలా ఇదిగా ఉంది, మీరు లాస్ట్ రోజున మీకు బాక్స్లు వస్తాయి కదా, సూట్ కేసులు, అంటే మనీ ఆఫర్ చేస్తారు కదా బిగ్ బాస్ వాళ్ళు, అది జాగ్రత్తగా చూసి తీసుకోండి. మీరు ఫిఫ్త్ థర్డ్ అని ప్రేరణ కేసి, సెకండ్ అని నిఖిల్ కేసి చూపిస్తూ తర్వాత గౌతమ్ చేయి పట్టుకుని సరేనా స్మార్ట్ మూవ్ తీసుకుంటావు కదా అంటూ తనని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, అంటే గౌతమ్ కనుక అర్థం అవ్వాలి అంటే గౌతమ్ సెకండ్ అనుకుందాం కాసేపు, నిఖిల్ ఫస్ట్ అనుకుందాం. ఓకే, ఏ పొజిషన్ వచ్చినా కూడా గౌతమ్ని సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చేయమంటున్నాడు. అంటే గౌతమ్ విన్నర్ అవ్వలేడు, సో సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చేస్తే మనీ అయినా నీకు వస్తాయి, నిఖిల్కి విన్నర్ టైటిల్ వచ్చినా కొంత డబ్బు వచ్చినా నీకు ఎక్కువ డబ్బు వస్తుంది, నువ్వు లాభపడతావు అని. అసలు ఇలాగ ఆఫర్స్ అయితే ఎలా చెప్తారు బిగ్ బాస్? అది తప్పు కదా. అర్జున్ కళ్యాణ్ అలా చేయడం చాలా తప్పు. ఇది నిఖిల్కి ఒక రకంగా అన్యాయమే. ఎందుకంటే గౌతమ్ ఇప్పటి వరకు ఒక్క గేమ్ కూడా గెలిచి ప్రైజ్ మనీకి తన కాంట్రిబ్యూషన్ ఇవ్వలేదు, ఆడిందంతా కూడా. సో గెలిచింది ఎవరు? మాక్సిమం టాస్క్లు గెలిచింది ఎవరు? నిఖిల్, ప్రేరణ, యష్మి, పృథ్వీ. వీళ్ళు ఎలిమినేట్ అయిన వాళ్ళకి పాపం వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గౌతమ్ పాయింట్ ఏంటంటే తను గెలిస్తే గంగవ్వకు 10 లక్షలు ఇస్తారంటున్నాడు. గంగవ్వకు 10 లక్షలు ఇవ్వడానికి ఎలా గెలుస్తాడు అది గౌతమ్? ఇంకా పాపం నిఖిల్కి వాళ్ళ మదర్కి ఫాదర్కి ఇంకా ఓన్ హౌస్ లేదు. ఓకే, వాళ్ళ అన్నయ్య తమ్ముడు ఇంకా సెటిల్ కాలేదు, తిను ఒక్కడే సెటిల్ అయ్యాడు పాపం సీరియల్స్ దానిలో. సో ఆ రకంగా డబ్బులు అనేవి విన్నర్కే ఇవ్వాలి, ఎవరు విన్నర్ అయితే వాళ్ళకే ఇవ్వాలి. నా దృష్టిలో అవినాష్ విన్నర్ అయినా అవినాష్కే టోటల్ గా దక్కాలి. ఏదో ఒక 5 లక్షలు 3 లక్షలు అంటే ఓకే, కానీ మరి ప్రైజ్ మనీలో బొక్క పడుతుందంటే అది కష్టం కదా.